హాయ్, హలో, నమస్తే, welcome to K6. మరి మీ ముందుకు మరో స్టోర్తో వచ్చేసాం. ప్రస్తుతం మనం NIZAMABAD జిల్లా కాలూరు వద్ద ఉన్నాం. ఇక్కడ ఒక రైతు మాజీ సర్పంచ్ సంతోష్ రెడ్డి తన ఇంటి ముందు ఉన్నటువంటి స్థలంలో కూరగాయల పెంపకం అనేది చేస్తున్నారు. మరి ఏదైతే రసాయనాలతో కాకుండా సేంద్రియ పద్ధతిలో మొక్కలను అనేది పెంచుతున్నారు. పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. పెరటి పెంపకంలో స్ఫూర్తిగా నిలుస్తున్నారు. మరి ఒక్కసారి వారిని కలిసి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే అతను పెంచుతున్నటువంటి మొక్కలను కూడా చూసేద్దాం.
చూస్తుంటే కూరగాయల మొక్కలు, వంకాయ మొక్కలు ఇక్కడ మనకు విజువల్స్లో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే ఇక్కడ రైతు పెరటిలో కూరగాయలు అనేది పెంచడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఈ ప్లేస్లో టమాటా మొక్కలు అనేది పెంచుతున్నారు. మనకి చిన్న చిన్న టమాటాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
నాకు మన బాగా కట్టు ఇక్కడ కూడా ఉంది. ఇది రామ్ సీతాఫలం, ఇది ఒక మామిడి హైబ్రిడ్. ఇది లక్ష్మణ్ సీతాఫలం. ఇది లక్ష్మణ్ సీతాఫలం. కాయ, సొరకాయ.
ఇంటి ముందే కాకుండా మిద్దె పైన కూడా ఇక్కడ తోట ఏర్పాటు చేశారు. ఒకసారి మనం విజువల్స్లో చూసుకుందాం.
ఇనుప స్టాండ్ల మీద పెట్టినాం అన్నట్టు.
ఓకే
ఈ ఈనాడు ఆఫీస్కి వెళ్ళి తెచ్చి బకెట్ తీసుకొచ్చి ఆ కట్ చేసి ఇట్లా పెట్టి ఓన్లీ పేడ ఉండి చౌకమట్టి కిందికి బెద్దం చేసినాం రంధ్రం, ఎక్కువ నీళ్ళు కిందికి పోయేటట్టు.
ఓకే సార్, ఇదేంటి సార్?
ఇది టమాటా పెట్టినాం కదా, టమాటా ఇది డ్రమ్ము, వాటర్ డ్రమ్ము ట్యాంకు పగిలిపోయింది ఉండే, వేస్ట్ చేయకుండా అట్లా.
ఓకే, అంటే ఇది పగిలిపోయిందని వేస్ట్ చేయకుండా
ఈ కింద స్టాండ్లు మనం ఎంత వర్షం పడ్డా కానీ స్లాబ్ మీద ఏం సుక్క నీళ్ళు ఉన్నాయి అన్నట్టు.
నీళ్ళు
అర్థమైంది? ఎక్కువ మనకు పెట్టుబడి అవసరం లేదు, ఖర్చు ఎక్కువ రాదు. ఇవి ఆయుధం స్టాండ్లు పోస్ట్ ఆఫీస్ ముందుకు వెళ్ళి 70 రూపాయలకు ఒకటి ఖరీదు చేసినాము.
ఓకే,
ఇక మనకు అవసరం లేదు వృద్ధ ఈ ఖాతా కానప్పుడు ఇవన్నీ ఒక గంటలో ఖాళీ చేయొచ్చు, స్లాబ్ మీద ఖాళీ చేయొచ్చు.
2 రూపాయలు
పెద్ద పెట్టుబడి లేని ఇదన్నమాట. అట్లా కిందన్నీ కూడా అవే స్టాండ్లే, స్టాండ్లే.
స్టాండ్
సుక్క నీళ్ళు పడ్డా కిందికి వెళ్ళిపోతుంది.
కిందికి
ఏమంటున్నాను? ఇక ఈ పక్క పన్న పైపులు అన్నమాట. మామూలుగా దీంట్లోకి మొదట వైర్ తాళాలు మొత్తం కాకర బీర అవన్నీ ఉన్నాయి చుట్టూ.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టారా?
మళ్ళా కొత్తది మొన్ననే తీసేసి ఇక పంట మార్పిడి చేయాలి కదా, ఇక మట్టి కింద మీద వేసి ఎరువు పోసి ఈ టమాటా పెట్టాం. టమాటా కూడా ఇది లోకల్ టమాటా, ఇది పాల సపోటా, బాగా స్వీట్ ఉంటుంది అన్నట్టు. బాగుందా మేడం సీన్స్?
బాగుంది.
ఫోటోలు వేస్తా మీరు?
ఇప్పటివరకు చూసాంగా మరి ఈ చెట్ల పెంపకం చేస్తున్నటువంటి మాజీ సర్పంచ్ సంతోష్ రెడ్డి గారితో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, అసలు మీకు ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా పండిస్తున్నారు సార్?
ఇది 4 ఇయర్స్ అండి, 4 ఇయర్స్, 4 సంవత్సరాలు, 4 నుంచి 5 సంవత్సరాలే, 4 నుంచి 5 సంవత్సరాల వేరే అన్నదాత బుక్లో చూసి మనం కూడా మిద్దె తోటల మీద పెడదామని, కింద ఇంటి ముంగడ కూడా స్థలాల్లో ఖాళీ స్థలం ఉన్నది కదా అని పెడదామని ఆలోచన వచ్చి ఆర్గానిక్గా పండిస్తున్నాం. అసలు ఫర్టిలైజర్ వేయకుండా, పురుగు మందులు వేయకుండా, ఓన్లీ పేడ మీదనే కూరగాయలు పండియడం, పండ్ల చెట్లు పండియడం.
సార్, మొత్తం ఎంత విస్తీర్ణంలో పండిస్తారు సార్ ప్రస్తుతం?
దాదాపు 600-700 గజాలు ఉంటుంది స్థలం, ఖాళీ స్థలం 700 గజాలు ఉంటే దాదాపు 2000 ఫీట్లు ఉంటుంది.
సార్, ప్రస్తుతం ఏ ఏ కూరగాయలు, ఏ ఏ పండ్లు మీరు పండిస్తున్నారు?
ప్రస్తుతము సపోటా, పాల సపోటా ఒకటి, హైబ్రిడ్ ఒక 3 రకాల మామిడ, లోకల్ది ఒకటి మామిడ, ఇంకోటి ఒకటి ఉసిరి చెట్టు, ఒకటి అమృతపాణి అరటి పండ్ల చెట్లు, అమృతపాణి అరటి, 3 నిమ్మ, మళ్ళీ బొప్పాయి ఒక 4-5 రకాల బొప్పాయిలు, 4-5 రకాల చెట్లు, మళ్ళీ మన సీతాఫలం ఒక 3-4 చెట్లు, మళ్ళీ రామ సీతాఫల చెట్టు ఒకటి, లక్ష్మణ సీతాఫలం ఒకటి, మళ్ళా పండ్ల మీదకి వెళ్ళి తీసుకుంటే 3 జామ చెట్లు, ఒకటి దానిమ్మ చెట్లు 2, మళ్ళా ఒకటి అంజూర చెట్టు ఒకటి, మళ్ళా ఆలు బుకారా ఒకటి, మోసంబి చెట్లు 2, సంత్రా 2, అల్లనేరేడు చెట్లు 2, మళ్ళీ పూజ కోసమని పారిజాతం పూల చెట్టు ఒకటి, మామూలు గన్నేరు పూలు ఒకటి, మళ్ళీ ఇక ఈ పండ్ల చెట్ల రకాల మీకు చూస్తుంటే ఇంకా ఇట్లాంటి పండ్ల రకాల చెట్లు పెట్టినాం అన్నమాట. ఇక మొత్తం ఇక కూరగాయలు అయితేనేమో ఇక మన ఇంటి ముంగట్నే ఇది లోకల్ టమాటా, మళ్ళీ ఆకుకూరలు కొయ్యకూర, పాలకూర, గంగవాయల కూర, మళ్ళా అది శామకూర, శామగడ్డల కూర, మళ్ళా పుంటి కూర, గోంగూర, ఈ ఆకుకూరలన్నీ పండిస్తామండి.
వంకాయలు.
వంకాయలు 2 రకాల వంకాయలు.
ఓకే సార్, ఇన్ని రకాల పండ్లు కూరగాయలు పండిస్తున్నారు, వీటికి రసాయన మందులు ఏం వాడతలేరు, ఓన్లీ సేంద్రియం ఎలా పండిస్తున్నారు సార్?
ఏం లేదండి,
అంటే రసాయన మందులు ఏంది ఈ రోజులలో ఎక్కువ అయితే రావట్లేదు పండ్లు.
మాకు 6-7 గేదెలు ఉన్నాయి. మాకు గేదెల పేడనే ఓన్లీ, గేదెల పేడ, మాగిన పేడ గేదెలది, దాన్ని మంచి ఎండబెట్టి గేదెల పేడేస్తాం. మళ్ళీ చౌకమట్టి దాంట్లో నీళ్ళు కలిపి పండిస్తున్నాం, అయిపోయాయి. ఇక ఫర్టిలైజర్ వేయం, పురుగు మందులు కొట్టం, ఇక ఆర్గానిక్ ఓన్లీ. మా కుటుంబ సభ్యులకు నిజామాబాద్లో మా బంధువులు, మా అన్నయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా మా బంధువులందరికీ పంపుతాం అన్నమాట కూరగాయలు.
ఓకే సార్, అలాగే మొదట మీరు ఏ మొక్కలు పెట్టారు? స్టార్టింగ్లో ఎంత ప్లేస్లో పెట్టారు?
మొదలు ఒక 200 గజాల్లో పెట్టాము. ముందు ఈ సపోటా చెట్టు పెట్టి దాదాపు 40 సంవత్సరాలయ్యా దాదాపు. ఈ జామ చెట్లు పెట్టి ఒక 10 సంవత్సరాలయ్యా. ఈ మామిడి చెట్లు పెట్టి ఒక 10 సంవత్సరాలు అవుతుంది. తర్వాత ఈ అల్లనేరేడు చెట్లు, దానిమ్మ చెట్లు, నిమ్మ చెట్లు, ఈ ఉసిరి చెట్టు, ఈ బొప్పాయి చెట్లు, ఈ పండ్ల చెట్లు అన్నీ, రామ సీతాఫల చెట్టు, లక్ష్మణ సీతాఫలు, హైబ్రిడ్ ఒక 3 రకాలు, ఇవన్నీ తర్వాత పెట్టామన్నమాట.
ఓకే సార్, కూరగాయలను మార్కెట్కి ఏమైనా విక్రయిస్తారా?
లేదండి, కూరగాయలు అసలు అమ్మే సమస్య లేదు, విక్రయించు లేదు. మా బంధువులకి, మాకి, మా వాళ్ళందరికీ, రిలేషన్ వాళ్ళకు, అంతేగాని అమ్మం, విక్రయించం.
సార్, ఎన్ని రోజులకు ఒకసారి కూరగాయలు కట్ చేస్తుంటారు సార్ మీరు?
మేము దినం తప్పి 2 రోజులకు ఒక పారి కూరగాయలు కట్ చేస్తుంటాం. ఆకుకూరలు 3-4 రోజులకు ఒక పారి కట్ చేస్తాం. టమాటాలు దినం తప్పి దినం వస్తాయి. టమాటాలు రోజు తప్పించి రోజు కట్ చేస్తాం. వంకాయలు 4 రోజులకు ఒక పారి కట్ చేస్తాం. ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు అప్పుడు కట్ చేస్తాం.
సార్, ఇంకా ముందు ముందు ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచన ఉంది, ఇంకా ఎలాంటి మొక్కలు పెట్టాలనుకుంటున్నారు, ఏంటి ప్లానింగ్?
ఇంకా స్లాబ్ మీద మొన్నటిదాకా బీర తీగ, కాకర తీగ పెట్టాము. ఇప్పుడు ఓన్లీ టమాటా, పాలకూర పెట్టాం, గంగవేల కూర. ఇంకా కొన్ని ఆకుకూరలు పెట్టాలన్నది, ఇంకా కొన్ని తీగ జాతి ఇంకా మిద్దె మీద పెట్టాలంటే ఆలోచన ఉన్నది. ఇంకా
సార్, అలాగే స్లాబ్ పైన అంటున్నారు, అక్కడ వర్షం పడ్డా పాడవకుండా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
అక్కడ వర్షం పడితే ఏముంది, మేము ఇనుపై స్టాండ్ల మీద ఈ ప్లాస్టిక్ బకెట్లు, ఒక బకెట్ని 2 ముక్కలు చేసి ఆ ప్లాస్టిక్ బకెట్ అని పెట్టేసి స్టాండ్ల మీద పెడుతున్నాము. ఇక ఎంత వర్షం పడ్డా కానీ నీళ్ళు కిందికి వెళ్ళిపోతాయి అన్నట్టుగా. పెట్టుబడి లేదు, ఎక్కువ పెట్టుబడి ఉండదు. మనం ఈ కూరగాయలు మిద్దె తోట మీద పండడం వల్ల పెట్టుబడి పెద్దగా అవసరం లేదు. ఖాళీ కొద్దిగానే మొదట్లోనే పెట్టుబడి కొంత అవసరం ఉంటుంది. ఇక తర్వాత మన శ్రమ, రోజు ఒక గంట సేపు పని చెట్లలో ప్రొద్దున పూట
అది చెట్లు అనగానే కొంచెం టైం అయితే పడుతుంది. రోజు ఎంత టైం తీసుకుంటుంది సార్?
పడుతుంది. ఒక 1 అవర్ టైం తీసుకుంటాం రోజు పొద్దున పూట ఒక 1 అవర్ అంతే.
1 అవర్. పొద్దున ఓన్లీ పొద్దున వాటర్ పడతారా సార్?
పొద్దున రోజు వాటర్ పడతాం పొద్దున పూట.
ఓకే సార్, ఇంకేమైనా సార్? కింద కూరగాయలకి ఏవైనా మొక్కలకి కింద మట్టి ఉంటేనే కూరగాయలు బాగా వస్తాయి అంటారు. ఏ మట్టి యూజ్ చేస్తారు సార్? ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము చౌకమట్టి, ఎర్రటి మట్టి ఇటు మల్కాపూర్కి వెళ్ళి తెప్పిస్తామండి. చౌకమట్టి, ఎర్రమట్టి మల్కాపూర్కి వెళ్ళి, గుండారం దగ్గర మల్కాపూర్ ఉంది కదా, మల్కాపూర్కి వెళ్ళి తెప్పిస్తాం మేము. ఒకటే పారి పెట్టేటప్పుడే పెట్టుబడి, ఇక తర్వాత ఎప్పుడు అవసరం పడదు. ఇక ఒక పారే మొదటిసారి ఓ 4 ట్రాక్టర్లు తెప్పించాము అప్పుడే. ఇక తర్వాత ఎప్పుడు మేము ఎరువు వేసుడమే ఇక అట్లా.
ఓకే, ఖర్చు ఎక్కువగా ఉండదంటారు సార్.
ఆ ఖర్చు ఎక్కువ ఉండదు.
అలాగే చాలామంది కూడా ఇంటి ముందు ఉన్న ప్లేస్లో పెరట్లో ఇట్లా మొక్కలు పెడుతూ ఉంటారు, కానీ అవి అంతగా ఎదగవు. అంటే ఎట్లా పెడితే ఎదుగు ఛాన్స్ ఉందంటారు? మీరు ఏమైనా సూచనలు సలహాలు ఇస్తారు?
సూచనలు ఏంటన్నా వీటి మీద శ్రద్ధ ఉండాలి మెయిన్. దాని మీద శ్రద్ధ ఉండి ఎప్పటికప్పుడు మట్టిలో ఎప్పుడు 2 రోజులకు ఒకసారి కొంకి బట్టి దువ్వడము, మట్టి ఎరువు వేయడము, మళ్ళీ దానికి కరెక్ట్ టైంకు నీళ్ళు పట్టడము, అవి చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఏమో అంతే.
ఓకే సార్, ఈ అరటిపండు ఏంటి, ఎన్ని డేస్కి ఒకసారి ఇవి అవుతూ ఉంటాయి?
ఇవి 2 మంత్స్కు ఒక గెల ఎప్పుడప్పుడు చెట్లకు వేస్తాయి అన్నమాట. గెలకు కాగానే ఒక 3-4 పసుపు రంగులు 3-4 మక్కంగానే ఆ గెల కట్ చేసేసి ఇంట్లో పెట్టి గోతాలు వేసి మక్కేస్తే మక్కిపోతాయి 3 రోజుల లోపల. పసుపు రంగులు అయిపోతాయి ఇట్లా.
ఓకే,
ఏం కెమికల్స్ అవసరం లేదు, అవి అయితే మక్కి ఇట్లయితే అంతే.
అవే అయితే. సార్, ఇది అరటిపండు అంటే మార్కెట్లో కనిపించేలాగా లేదు, కొత్త ఉంది. ఏ బ్రీడ్, ఏం పేరు దీని?
ఇది అమృతపాణి అంటారండి. ఇది అరటి గెల, ఇది అరటి పండు అమృతపాణి. అమృతపాణి ఇది. దీనికి కండ బాగుంటుంది, స్వీట్ బాగుంటుంది, అట్లా
ఓకే, అమృతపాణి స్వీట్ కూడా బాగుంటుంది అంత.
బాగుంటుంది.
ఈ అరటిపండు మనకు మార్కెట్లో చాలా తక్కువ కూడా కనిపిస్తూ ఉంటుంది.
తక్కువ మీరు తిని చూడండి.
ఇక్కడ రసాయన మందులు లేకుండా సేంద్రియంగానే వీటిని పండిస్తున్నారు. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదని చెప్పుకోవచ్చు మనం. చెప్పేసింది కదా, మళ్ళీ అడగాలి. ఓకే సార్, ఇక్కడే కాకుండా వ్యవసాయం కూడా చేస్తుంటారా పొలాలలో?
అవును, పొలం కూడా వేస్తున్నా, వరి వేస్తుంటాం అక్కడ. అక్కడ అన్ని పశువులు అవి వస్తాయి కదా, అక్కడ మనం దాన్ని ఇది చేయలేము. ఇంటి దగ్గర అయితే మన కళ్ళ ముంగట నీళ్ళు అవసరం పెట్టుకోవచ్చు. ఇక్కడ పశువుల బెడద ఉండదు. అక్కడ బయట అయితే పందుల బెడద, పశువుల బెడద, గేదెల బెడద బాగుంటుంది కాబట్టి ఇంటి ముంగటనే ఎన్నుకున్నాం అన్నట్టుగా.
ఓకే, పెట్టి చూసారా సార్ అక్కడ?
అక్కడ ఒకప్పుడు పెట్టి చూసినాం, ఇప్పుడు పెట్టలేదు. అక్కడ పెట్టినప్పుడు బాగా కష్టమైంది, రిస్క్ అయింది.
ఇక్కడే.
ఇక్కడైతే మనకు అందుబాటులో ఉంటుంది. మన ఇంటి ముందు ఎప్పుడంటే అప్పుడు నీళ్ళు పెట్టుకోవచ్చు. ఎన్ని వర్షం నీళ్ళు పడ్డాక వర్షం పడ్డా మనకి ఇక్కడ ఏం నష్టం జరగదు. అందులో కింద కొంత గచ్చే ఉన్నది, ఇంకా ఫ్లోరింగ్ చేసి ఫ్లోరింగ్ మీద మట్టి పోసి పెట్టాం, చౌక మట్టి పోసి.
ఓకే,
ఇక్కడ ఇదంతా చౌక మట్టి, ఈ గచ్చే, ఇది గచ్చుల్లే మట్టి పోసి పెట్టాం.
గచ్చులే పెట్టారు.
అర్థమైంది మేడం?
ఇటుకలు పెట్టేసి మట్టేసి సిమెంట్.
ఇటుక సిమెంట్ బిల్లలు పెట్టేసి పెట్టామన్నమాట. అక్కడ దాకా నీకు ఫ్లోరింగే, ఇదేంది బండలే దీని మీద చౌకమట్టి పోసి ఒక ఫీటు అంత మట్టి వేసి, చౌకమట్టి ఎర్రటి మట్టి వేసి ఎరువు వేసి పెట్టినాం.
ఓకే, బండలే. ఓకే.
అది దాని అట్లా ఎంత వర్షం పడ్డా మనకు నష్టం జరగదు అన్నట్టుగా, జరగదు అట్లా.
ఓకే. నష్టం జరగదు. సరే, ఈ పద్ధతిలో ఇంటి దగ్గరనే పెరటిలో ఈ విధంగా పెంపకం చేస్తున్నారు. ఇక్కడ ఏవైతే సిమెంట్ ఇటుకలు పెట్టి మట్టి వేసి ఇక్కడే కూరగాయలు పంపిస్తున్నారు. దీనికి ఏదైతే రసాయన మందులు కాకుండా సేంద్రియంగానే పండిస్తున్నారు. ఇది మళ్ళీ అంటే మార్కెట్ కూడా విక్రయించకుండా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి, బంధువులకి కూరగాయలను పంపించడం, వాళ్ళు తినడం, సేంద్రియ ఏదైతే ఆర్గానిక్ ఫుడ్ని తీసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటున్నారు. ఇది ఎంతో మందికి ఆదర్శం అని కూడా చెప్పచ్చు. మనం కూడా ఇలా ఒక పెరటిని తయారు చేసుకొని మనకు కావాల్సిన ఆర్గానిక్ ఫుడ్ని, మంచి ఫుడ్ని మనం తీసుకోవచ్చు. మీకు కూడా ఇలాంటి ఆలోచన ఉంటే కూడా ఈ విధంగా మనకి చూసారుగా, ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకుంటే వర్షం పడ్డా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూరగాయలు అయితే మంచిగా పెరుగుతున్నాయి. ఏదో ప్రతి కూరగాయలు కూడా మంచిగా ఎదుగుదలతో మంచిగా అవుతున్నాయి. 4 డేస్కి ఒకసారి కూడా వాటిని కట్ చేయడం అనేది జరుగుతుందంట. బనానా కూడా చూసాం, చాలా టేస్ట్ కూడా మనం బయట తినే బనానాకి ఈ బనానాకి చాలా డిఫరెంట్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. ఎలాంటి కెమికల్స్ కూడా లేవు. ఇలాగే మీరు కూడా పండించుకోవాలనుకుంటే లేట్ చేయకుండా ఇలాంటి ఆలోచనతో ముందుకెళ్ళండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరి మీ బంధువులకు కూడా కూరగాయలను పంపించవచ్చు. ఇది ఈరోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman నాగరాజ్తో సంధ్య. ఓకే సార్, ఇక్కడ ఏర్పాటు చేస్తారు కదా, ఇలా తొట్టిలో పెట్టి ఇట్లా వాటర్ వర్షం పడ్డా నీళ్ళు కిందికి వెళ్ళేటట్టు. అయితే అలాగే మనం చూసుకుంటే ఇవి చెట్టు పండ్లు ఏదైతే టమాటో ఉంది కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మట్టి అలాగే యూస్ చేస్తారా ఏంటి, ప్రాసెస్ ఏంటి?
టమాటా అట్లా ఎప్పుడైతే టమాటా ఈ క్రాప్ అయిపోతుందో, అయిపోగానే ఏం చేస్తామంటే ఆ బకెట్లో మట్టి మొత్తం తీసి ఇక్కడ మట్టిని ఎండపోస్తాం అనమాట. ఒక 2 రోజులు ఎండిన తర్వాత దాంట్లో సేంద్రియులు పేడ, గేదెల పేడ మొత్తం అని లేచి బాగా కలిపేసి మళ్ళీ బకెట్లలో పోసి మళ్ళీ చెట్లు మళ్ళీ కొత్త ప్లాంటేషన్ చేస్తాం అన్నట్టు. ఇప్పుడు టమాటా పెట్టినప్పుడు మళ్ళీ తర్వాత పాలకూర పంట మార్పిడి చేస్తాం అన్నట్టుగా. వంకాయ పెడతాం, బ్రింజాల్ వంకాయ పెడతాం, బెండ పెడతాం. అంతేకాని అదే పంట రెండోసారి పెట్టాం, ఇక పెట్టాం.
పెట్టారు.
ఎందుకంటే తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, పెట్టిన పంటని మళ్ళీ పెడితే తెగులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పంట మార్పిడి చేస్తాం అన్నట్టు.
ఓకే, పెట్టిన పంటని మళ్ళీ. ఓకే, ఇవన్నీ ఎక్కడ తెలుసుకున్నారు సార్ మీరు?
అది నేను అగ్రికల్చర్ కదా, వ్యవసాయంలో మాకు బాగా 40 ఏళ్ళ నుంచి మాకు అనుభవం ఉన్నది. నేను ప్రోగ్రెసివ్ ఫార్మర్ని. అప్పుడే నేను ఆత్మ చైర్మన్ కూడా నుండి ఇంతకుముందు 10 years.
Okay.
అప్పుడు సైంటిస్టులతోటి వాళ్ళంతా మీటింగ్కి వెళ్ళేవాడిని నేను. అందుకే నాకు ఆ అనుభవం ఉన్నది.
ఓకే, అన్ని అనుభవంతో.
నాకు ఆ అనుభవాలతోటి చేస్తున్నది అంతా. నేను 81లో సర్పంచ్ని.
ఓకే. ఓకే, చూసారుగా, ఆ విధంగా చేశారట. అలాగే మరి కూడా ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంది. ఇదంతా క్లీన్ చేయాలంటే కూడా పని మనుషులను పెట్టుకోవాలి కంపల్సరీ. అలా వేస్ట్ వృధా కాకుండా స్థలంని మంచిగా మన ఆరోగ్యానికి యూస్ అయ్యేలాగా, ఇక్కడ అందరికీ ఆదర్శంగా నిలిచేలా ఇలా ఏదైతే తోట పెంపకం అనేది చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇలాగా చేయండి, బాగుంటుందని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం.